ఇప్పుడు మీకైతే తెలుసు గోసామేల కాన్సెన్సీ సీటు బీఆర్ఎస్ చేతిలో లేదు డిక్లరేషన్ చేయడానికి అది ఎంఐఎం చేతిలో నుండి దారు సలాం నుంచే ఆ పేరు డిక్లేర్ అవుతుంది ఇప్పుడు అసౌద్దీన్ ఓవేసి కానీ అక్బరుద్దీన్ ఓవేసీ కానీ ఎవరి పేరు పంపిస్తే వాళ్ళకే గోషామెల నుంచి టికెట్ వస్తుంది లేదు నేను సచ్చిన బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ సెక్యులర్ పార్టీలో నేను వెళ్ళను నేను ఒక హిందూవాదిని హిందూ రాష్ట్రం నా లక్ష్యం బీజేపీలో ఉంటాను లేకపోతే రాజకీయం కొన్ని సంవత్సరాలు ఇచ్చి హిందూ రాష్ట్రం గురించి పనిచేసుకుంటాను అంత తొందరగానే అవుతుంది ఆల్రెడీ కేంద్రం నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ఆల్ బీజేపీ అధికారులు నా ఉన్నారు అంత తొందరగానే అయిపోతుంది లేలే నేను ఇప్పుడే చెప్పిన మీకు నేను ఇండిపెండెంట్గా కానీ వేరే పార్టీ కానీ అసలు నేను పోటీ కూడా చేయను కావాలంటే కొన్ని సంవత్సరాలు రాజకీయంని పక్క పెట్టి నా భారతదేశం హిందూ రాష్ట్రం కావాలి ఆ లక్ష్యం పైన నేను ముందుకెళ్తాను చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది స్టేట్ కమిటీ కానీ సెంట్రల్ కమిటీ కానీ అందరు నా ఇమ్మడున్నారు సరిగైన సమయం గురించి వాళ్ళు చూస్తున్నారు సరిగైన సమయం వస్తుంది మళ్ళొకసారి మీ ఎంబడి నేను ఉంటాను మళ్ళీ ఒకసారి టికెట్ కూడా తీసుకుంటా మళ్ళీ ఒకసారి గెలిచి కూడా చూపెట్ట ఫస్ట్ గోస్వామి నియోజకవర్గం నుంచే కొట్లాడతా ఎమ్మెల్యేగానే నేను కొట్లాడతా